శనివారం రోజున చెన్నై వేదికగా చెన్నై పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించి విజయం సాధించింది. చాలా మంది నైపుణ్యమున్న విదేశీ ఆటగాళ్లు ఇప్పటికే చెన్నై జట్టుకు దూరమయ్యారు. వీటికి తోడు స్టార్ ఆటగాడు బ్రావోకు కూడా గాయం అవడంతో ఈ రోజు మ్యాచ్ ఆడలేదు. టాస్ గెలిచిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మొదట బ్యాటింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. ఆ జట్టు ఓపెనర్లు మంచి ఆరంభాన్ని అందించి చక్కటి బ్యాటింగ్ చేశారు. షేన్ వాట్సన్ ఇరవై ఆరు పరుగులు చేయగా మరో ఓపెనర్ do Plessis ముప్పై ఎనిమిది బంతుల్లోనే నాలుగు సిక్స్లు రెండు ఫోర్ల సాయంతో యాభై నాలుగు పరుగులు చేసి అశ్విన్ బౌలింగ్ లో వెనుదిరిగాడు. మూడవ స్థానంలో వచ్చిన సురేష్ రైనా పదిహేడు పరుగులు మాత్రమే చేసి అశ్విన్ బౌలింగ్ లో బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన ధోని ఇరవై మూడు బంతుల్లోనే ముప్పై ఏడు పరుగులు చేసి చివరిలో మెరుపులు మెరిపించాడు. అంబటి రాయుడు ఇరవై ఒక్క పరుగులు చేసి ధోనికి చక్కటి సహకారాన్ని అందించాడు. బ్యాట్స్మెన్లందరూ బాధ్యతగా ఆడడంతో పిచ్ నెమ్మదిగా ఉన్నప్పటికీ ఇరవై ఓవర్లకు గాను మూడు వికెట్లు మాత్రమే నష్టపోయి నూట అరవై పరుగులు చేసింది చెన్నై జట్టు. పంజాబ్ బౌలర్లలో కెప్టెన్ అశ్విన్ ఒక్కడే మూడు వికెట్లు పడగొట్టాడు. మిగతా బౌలర్లు ఎవరూ వికెట్లు తీయలేదు. నూట అరవై ఒక్క పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ జట్టు ఆరంభం నుంచి తడబడింది. ఏడు పరుగులకే పంజాబ్ మొదటి వికెట్ కోల్పోయింది. క్రిస్ గేల్ ఐదు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ లోకేష్ రాహుల్ యాభై ఐదు పరుగులు చేసి జట్టు గెలవడానికి కృషి చేశాడు. కానీ మిగతా బ్యాట్స్మెన్ ఎవరూ రాహుల్ కి తోడ్పాటుని అందించలేదు. నాలుగో స్థానంలో వచ్చిన సర్ఫరాజ్ ఖాన్ అరవై ఏడు పరుగులు చేశాడు. రాహుల్ తో కలిసి ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే పంజాబ్ జట్టు ఓడిపోవడానికి లోకేష్ రాహుల్, సర్ఫరాజ్ ఖాన్ కారణమని విశ్లేషకులు భావిస్తున్నారు. అవసరమైనప్పుడు భారీ షాట్లకు ప్రయత్నించకుండా చివరి వరకు మ్యాచ్ను సాగదీసి దగ్గరుండి పంజాబ్ జట్టును ఓడిపోయేలా చేశారు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సమయస్ఫూర్తితో వ్యవహరించకపోవడం వల్ల పంజాబ్ జట్టు ఓడిపోవడానికి ప్రధాన కారణమనే అభిప్రాయం ఎక్కువగా వ్యక్తమవుతుంది. ఇరవై ఓవర్లకు గాను ఐదు వికెట్లు నష్టపోయి నూట ముప్పై ఎనిమిది పరుగులు మాత్రమే పంజాబ్ జట్టు చేయడంతో చెన్నై జట్టు ఇరవై రెండు పరుగుల తేడాతో గెలుపొందింది. చెన్నై బౌలర్లలో స్కాట్ హర్భజన్ సింగ్ రెండు వికెట్లు పడగొట్టగా దీపక్ చాహర్ ఒక వికెట్ పడగొట్టాడు. ఈ మ్యాచ్లో పంజాబ్ జట్టుపై ఒత్తిడి పెంచడంలో ధోని కూడా సఫలీకృతమయ్యాడు అని ధోని అభిమానులు చెబుతున్నారు. ముంబైతో జరిగిన మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ చెన్నై జట్టు తిరిగి పుంజుకోవడంతో చెన్నై జట్టు అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.